అందరికీ నమస్తే, welcome back to Sudhasudhascreations. So ఈరోజు వీడియో వచ్చేసి లాస్ట్ వీక్ జరిగిన మా సహస్ర birthday ఎలా జరిగింది ఏంటనేది ఈరోజు వీడియో అనమాట. సో వీడియోలో ఓ గ్రాండ్ సెలబ్రేషన్ అని అయితే నేను అనను, కానీ నెక్స్ట్ ఇయర్ వరకు మెమొరబుల్గా ఉంటుంది. అండ్ అలానే ఈ వీడియోని మీతో షేర్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియో యొక్క ఉద్దేశం అనమాట. అండ్ జనవరి 7th birthday జరిగింది. ఆ రోజు ఇన్స్టాలో కానీ వాట్సాప్, నాకు యూట్యూబ్లో చాలామంది మా పాపకి happy birthday చిట్టి తల్లి happy birthday అంటూ చాలామంది మెసేజ్ చేశారు. నిజంగా అందుకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరి బ్లెస్సింగ్స్ మా పిల్లల మీద ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. సో మార్నింగ్ అయితే పిల్లలిద్దరినీ రెడీ చేసి వెళ్ళడమే స్టార్టింగ్ ఫస్ట్ గుళ్ళోకి వెళ్ళి తన గురించి బ్లెస్ చేయమని చెప్పి స్వామివారిని కోరుకొని తర్వాత స్కూల్లో డ్రాప్ చేసి మేము వచ్చేసాము. అండ్ స్కూల్ టైమింగ్స్ అయిపోయేటప్పుడు అప్పుడు స్కూల్లో సెలబ్రేట్ చేయడానికి వెళ్ళాము. అండ్ మేడం అయితే పిల్లలందరూ ఈ వెదర్ వల్ల కొంచెం సిగ్గా ఉంటున్నారు, ఈ కేక్ ఇవన్నీ ఏమి వద్దని చెప్పారు. అందుకని మేము స్వీట్ హాట్ సో చాలా సింపుల్గానే ప్రొవైడ్ చేసాము. అండ్ స్కూల్ టైమింగ్స్ అయిపోయే టైంకి మేము వాటిని తీసుకొని వెళ్ళాము. వీళ్ళంతా స్కూల్లో పిల్లలు అనమాట. తిరువూరులోని శ్రీదక్ష ప్లే స్కూల్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఎడ్యుకేషన్ కావచ్చు, మేడమ్స్ పిల్లలతో ఉండే విధానం కావచ్చు. సో ఈ birthday జరుగుతున్నప్పుడు కూడా పిల్లలందరినీ ఆపడం అది వాళ్ళ వల్లే అవుతుంది, అంత పేషెన్సీగా ఉంటారు వీళ్ళు ముగ్గురు మేడమ్స్ అనమాట. అండ్ ఆయమ్మ కూడా చాలా బాగా చూసుకుంటుంది. సో ఇలా జరిగిందనమాట స్కూల్లో సెలబ్రేషన్స్. సహస్ర మామూలుగా అయితే చాలా అల్లరి చేస్తుంది, కానీ ఇంతమంది పిల్లలు సో తన birthday అవ్వడం చాలా సైలెంట్గా ఉందనమాట. నేనే నమ్మలేదు అంత సైలెంట్గా ఉంది. సో ఇలా జరిగిందనమాట. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే, పిల్లలకి సామాన్యంగా ఇలా బర్త్డేస్ అప్పుడు ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు బట్టలు వేస్తున్నప్పుడు మీలో ఎంతమంది ఇలా కొంచెం పసుపు రాసి వేస్తున్నారు పిల్లలకి? బట్టలు తయారయ్యేటప్పుడు అవి ఎంతోమంది చేతుల్ని తాకుతూ మన వరకు వస్తాయి కాబట్టి వాటికి కొంచెం పసుపు రాయటం వల్ల అవి ఎంతో పరిశుభ్రంగా ఉంటాయనేది నాకు తెలిసినటువంటి నమ్మకం. చిన్నప్పటి నుంచి కూడా మాకు మా నాయనమ్మ తాతయ్య వాళ్ళు ఉన్నప్పుడు అలానే వస్తూ ఉండేది. సో దాన్నే నేను మా పిల్లల విషయంలో పాటిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇదైతే ఇంట్లో జరిగిన పార్టీ. అండ్ ఈ డెకరేషన్ గురించి ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. సో ఇదండి వీడియో. అయితే నచ్చిందా? తప్పకుండా లైక్ చేయండి.